దండ తీసాం, ఇంకో దండేస్తాం. శాలువా వద్దు, మీ కండువా మీరు ఉంచుకోండి.
శ్రీ గెంటేల జగదీష్ చంద్ర కుమార్ గారిని కూడా వేదిక మీదకి వచ్చేవలసిందిగా సగౌరవంగా ప్రార్థిస్తూ ఉన్నాం.
వీలైతే
అలాగే శ్రీ కటకం వెంకటరామశర్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కరతాళ ధ్వనులతో ఆవిష్కరణ కార్యక్రమాన్ని వీక్షిద్దామండి. వారు శ్రీశ శతకాన్ని రాశారు శ్రీమతి ఆరవల్లి శ్రీదేవి గారు. ఆ శతకం ఇప్పుడు ఆవిష్కరింపబడుతుంది పెద్దల సమక్షంలో. అలాగే రాధికోదాహరణాన్ని కూడా రాశారు వారు. ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీ పేరి అప్పాజీ గారు రెండు మాటలు స్పందించవలసిందిగా ప్రార్థన.
అయిపోయిందా? పేరు అప్పాజీ గారు స్పందించేశారు, అందరికీ వినపడింది అనుకుంటాను. లేదా మరి మాట్లాడండి.
నమసభాయ నమసభాయ. ఈ శ్రీదేవి గారు, ఆరవల్లి శ్రీదేవి గారు మా సోదరిమణి, నాకు ఎప్పటి నుంచో పరిచయం. విశిష్టాద్వైతాన్ని చక్కగా ఆవిష్కరించారు.
శ్రీరామ్ గారు
ఆ కృష్ణ శతకంలోను, శ్రీకృష్ణ శతకంలో కూడా, రాధోదాహరణలో కూడా విశిష్టాద్వైతం ఏదైతే చక్కగా ఆవిష్కరించారు. ఆవిడ యొక్క రచనకి శిరసావహిస్తాను.
రక్షణలో శ్రీదేవి గారు. ఇప్పుడు శ్రీదేవి గారి స్పందన కంద పద్యం రాయబోతూ మొదటి పాదం రాసి ఆగిపోయిన గొంతులాగా ఉంటుంది. అంటే మూడే ముక్కలు అన్నమాట.
సభ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సభలో ఆశీనులైన అందరికీ నమస్కారము. నేను ఇలా ఒక పద్యాల్ని శతకాల్ని రాస్తూ వేదిక మీద నిల్చున్నారంటే నా గురువు గారే కారణం. అందరికీ మా గురువు గారికి పాదాభివందనములతో అందరికీ కృతజ్ఞతలతో విరమిస్తున్నాను.
ధన్యవాదాలమ్మా. సన్మానం గబగబా చేయవలసిందిగా ప్రార్థన. ముందుగా ఎవరికి
మొదట రచయిత్రి శ్రీమతి ఆరవల్లి శ్రీదేవి గారిని సత్కరించవలసిందిగా పెద్దలను ప్రార్థిస్తూ ఉన్నామండి.
అమ్మ రండి తల్లి, ముందుకు రండి, ముందుకు రండి.
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి ఆరవల్లి శ్రీదేవి గారిని అభినందిద్దామండి.
శంకరయ్య గారు ఇది అందించండి.
ఆరవల్లి శ్రీదేవి గారు వారి యొక్క సంస్థల ద్వారా అలాగే ఇతరుల సహకారంతో కూడా ఆంతర్జాలిక మాధ్యమంలో అవధానాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, మీరు తప్పకండి, ఒక్క నిమిషం ఉండండి, ఇటు రండి. శ్రీ క్రొవ్విడి రాజారావు గారు శ్రీమతి ఆరవల్లి శ్రీదేవి గారి అనేక అభిమానుల అందరి తరఫున శాలువా సత్కారం. వారికి కప్పాలనుకుని కప్పలేకపోయిన వారు, కప్పుతున్నవారు, కప్పాలనుకున్న వారు అందరి తరఫున ఈ సన్మానము.
ఈ శ్రీశ శతకము నన్ను నా బాల్యానికి తీసుకువెళ్ళింది. అంటే నేను హై స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు మొట్టమొదట రాసిన శతకము శ్రీశ శతకం. కానీ అది దొరకకుండా అయిపోయింది, ఇప్పుడు అది అలభ్యం. మళ్ళీ శ్రీశ శతకం అనే ఈ పేరు చూసేసరికి నా చిన్నతనపు రోజులు గుర్తుకొచ్చాయి. ధన్యవాదాలు ఆరవల్లి శ్రీదేవి గారికి.
చాలా ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలండి. పేరి అప్పాజీ గారికి కూడా ఆవిష్కరించిన సందర్భంగా సన్మానం జరుగుతూ ఉన్నది.
వేదికను అలంకరించి శోభను పెంచి ఆశీర్వదించినటువంటి మహానుభావులందరినీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ తర్వాత సన్మానం, తర్వాత ఆవిడ చెప్పండి.
తర్వాత ఆవిష్కరణ శ్రీమతి ఇరువంటి దుర్గా మాధురి గారి పుస్తకావిష్కరణ.
దుర్గా మాధురి గారు రావాలి తల్లి.
ఆవిష్కరించువారు వేదిక మీద ఆసీనులైనటువంటి శ్రీ ఆచార్య సాగి కమలాకర శర్మ గారు.
అత్రాగచ్చ మహాభాగ
శ్రీమతి ఇరువంటి దుర్గా మాధురి గారు వారి పుస్తకావిష్కరణ జరుగుతున్నది.
తల్లి రామ, రండి రండి రండి. అది కాదు, నేర్చుకునే వరకే గురు శిష్యులు, నేర్చుకున్నాక గురువే శిష్యుడు, శిష్యుడే గురువు. అది కాదు, లఘువులు లేకపోతే పద్యం లేదు, గురువులు లేకపోతే హృదయంగా ఉండదు. పర్వాలేదు.
ఆ దుర్గా మాధురి బంధువులందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కరతాళ ధ్వనులతో అభినందించ.